Varicose veins అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి వైద్యులు Dr. Akash గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అసలు ఈ varicose వెయిన్స్ అంటే ఏంటి సార్? అసలు
varicose వెయిన్స్ అనేది వెయిన్స్ వాటి పటుత్వాన్ని కోల్పోయి లోపల ఉన్న వాల్వ్స్ అనేటి డ్యామేజ్ కానీ డిఫెక్ట్ కానీ అయినప్పుడు పల్చబడతాయి అన్నమాట. సో పల్చబడి పైకి కనిపిస్తాయి. సో పైకి కనిపించినప్పుడు దాన్ని వ్యారికోసిటీ అంటారు. సో ప్రధానంగా అది లోయర్ ఎక్స్ట్రిమిటీస్కి వస్తుంది, కాళ్ళకు వస్తుంది. సో దాన్ని వెరికోస్ వెయిన్స్ అంటారు.
అంటే మన కంటికే కనిపిస్తుంది అది చూడడానికి.
కనిపిస్తుంది.
అంటే మనకు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ప్లేసెస్లో వెయిన్స్ మామూలుగానే కనిపిస్తూ ఉంటాయి కదా, కొన్ని కొన్ని ప్లేసెస్లో మరి.
అవి కొంచెం ఉబ్బు ఉంటాయి, పటుత్వం కోల్పోతాయి అన్నమాట. పటుత్వం, ఆ ఎలాస్టిసిటీ అనేది పోయి కొంచెం ఎలాంగేట్ అవుతాయి. సో అప్పుడు ఇంకా పైకి కనిపిస్తుంది, ఉబ్బినట్టు కనిపిస్తుంది, దాన్ని మనం టచ్ చేయొచ్చు. సో అప్పుడు అది ఇంకా బ్లూయిష్ కలర్లో ఉంటుంది. సో బ్లూయిష్ కలరు అది పైకి కనిపించేది వెరికోసిటీ అంటాం.
అసలు ఎందువల్ల వస్తుందంటారు ఇది?
ఇది మేజర్ కారణం ఏంటంటే నిల్చోవడం, కంటిన్యూస్ నిల్చోవడం కానీ కంటిన్యూస్ కూర్చోవడం కానీ ఏదైనా, అది 1-2 అవర్స్ అని కాదు, బియాండ్ ఒక 5 to 6 hours on a daily basis, వృత్తిపరంగా కావచ్చు మరి ఏదన్నా కావచ్చు, prolonged continuous standing or sitting. So అలా చేస్తే మాత్రం ఈజీగా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ మెయిన్ చూసుకున్నట్లయితే ఫీమేల్స్ are more affected, మహిళలకే ఎక్కువ వస్తుంది అనమాట పురుషుల కంటే. మేబీ కిచెన్ వర్క్ వల్ల కావచ్చు, ఆర్ ఎల్స్ ఎనీ వేరే పనుల వల్ల ఎక్కువసేపు నిల్చోవడం కావచ్చు. Women are more prone, అంటే ఎక్కువ వస్తుంది. మేల్స్లో అంత తక్కువ వాళ్ళతో కంపేర్ చేస్తే.
మేబీ ఒకప్పుడుతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఉమెన్స్కి వర్క్ చేసేదంతా నిలబడే ఎక్కువ అవుతుంది. ఒకప్పుడు ఇళ్లలో గిన్నెలు తోముకుంటే కూర్చొని తోముకునే వాళ్ళు. కిచెన్ దగ్గర కూడా మోస్ట్లీ కూర్చొనే, పొయ్యిలు కానీ స్టవ్లు కానీ కింద ఉంటే వీళ్ళు ఒక స్టూలో ఏదో వేసుకొని వంట చేస్తూ ఉండేవారు.
అవును అవును
కానీ ఇప్పుడు కిచెన్లోకి వెళ్తే మళ్ళీ బయటకు వచ్చేంత వరకు నిలబడే ఉండాలి కంటిన్యూస్గా.
అవును.
ఇంకా
సో అది కావచ్చు. అండ్ మీరు ఒకవేళ చూసుకున్నట్లయితే ఏ నేచర్ ఆఫ్ వర్క్ కానీ, బీట్ ఎనీ సేల్స్ వాళ్ళు కానీ, or else any departmental stores కానీ, కిరాణా షాప్ కానీ, మన any Reliance digital, DMart, anything, ఏ రకమైన స్టోర్స్ కానీ, ఏదన్నా సెల్లింగ్ బేసిక్లీ ఎనీథింగ్, ఏదన్నా సెల్లర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ నిల్చోవాల్సి ఉంటుంది. ఎనీ చీరల షాప్ కానీ ఏదైనా తీసుకోండి, ఒకవేళ రెస్టారెంట్లో తీసుకుంటే వెయిటర్స్ కానీ, ఆర్ఎల్స్ సూపర్వైజర్స్ కానీ, ఏదైనా ఫ్యాక్టరీ సూపర్వైజర్స్ అన్నా ఇదే పని. సో ఎనీవన్, అంతేందుకు డాక్టర్స్లో కూడా surgeons are doing surgery for more than 8 to 10 hours on a daily basis, they are also affected. Any prolong standing.
మరంటే ఏం చేస్తాం సార్? అది ఖచ్చితంగా నీడ్, అది వాళ్ళ వృత్తికి వాళ్ళు ఖచ్చితంగా చేయాలి, మరి వేరే ఆప్షన్ లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటారు వాళ్ళు?
సో అలాంటప్పుడు ఏం చేయాలంటే స్టాకింగ్స్ చేసుకోవాలండి. అది మెయిన్గా అయ్యేది కూడా పూర్ సర్క్యులేషన్తోని. అది ఒక రకంగా బాడీ సిగ్నల్ ఇస్తుంది మనకు, బాబు నాకు ఇక్కడ సర్క్యులేషన్ సరిగ్గా అందట్లేదు అని. సో వీనస్ డ్రైనేజ్ అనేది ప్రాపర్ కానప్పుడు సో ప్రొలాంగ్డ్గా ఉన్నప్పుడు అది ఒక సైన్లా ఉంటుంది మనం గుర్తుపట్టడానికి. సో స్టాకింగ్స్ వేసుకోవడం ఒకటి, అండ్ మరీ కంటిన్యూస్గా నిల్చున్నప్పుడు కొన్ని యాంకిల్ ఎక్సర్సైజెస్ ఉంటాయన్నమాట. సో అది ఫ్లష్ చేస్తుంది వీనస్ డ్రైనేజ్ని. సో అది చేయొచ్చు. అండ్ లెగ్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయన్నమాట, which they can do. అదొకటి. ఒకవేళ ఇది కాదు అంటే వాకింగ్, రన్నింగ్ అని కాదు, they can walk, warm up చేసి నడవచ్చు. So simple basic exercises combined with ఎప్పుడైనా ఎక్కువ నిల్చోవాల్సి వస్తే స్టాకింగ్స్ చేసుకోవడం, కంప్రెషన్స్ చేసుకోవడం, దీంతో మనం దాన్ని ఆపొచ్చు.
అంటే డైలీ వాళ్ళు డేలో ఇప్పుడు జనరల్‌గా ఎలా ఉంటుందంటే ఆఫీస్‌కెళ్ళిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా నిల్చోవాల్సొస్తుంది. కానీ వాళ్ళు డే అంతా నిల్చుంటున్నారు కదా అని చెప్పి ఈవినింగ్ ఇంటికెళ్ళాక వాళ్ళు యాంకిల్‌కి సంబంధించి ఎక్సర్‌సైజులు చేయడం గానీ, లేకపోతే వాకింగ్, రన్నింగ్ అలాంటివి డేలో మార్నింగ్ గానీ, ఈవినింగ్ గానీ చేస్తే సరిపోతుందంటారా?
అవును,
లేకపోతే ఇన్ని అవర్స్ తర్వాత ఖచ్చితంగా ఇలా మనం రొటేట్ చేయాలి లెగ్స్‌ని అని చెప్పి ఏమైనా ఉంటుందా?
జనరల్గా thumb rule is every 1 అవర్కి if you are standing, అంటే ఒక గంట సేపు నిల్చున్నారనుకోండి, సింపుల్ బేసిక్ యాంకిల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి అనమాట, లెగ్ ఎక్సర్సైజెస్. అది చేయడానికి 10 to 20 seconds పడుతుంది అంతే. It's not seconds, not even a minute.
okay.
ఒక 10-20 సెకండ్లో మనం చేయొచ్చు ఫర్ ఎవ్రీ 1 అవర్. ఒకవేళ చాలా బిజీ ఉండి సరే గంట గంట కుదరట్లేదంటే అట్లీస్ట్ ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి ఒక 5 మినిట్ బ్రేక్ తీసుకోవాలి. ఒక 5 నిమిషాలు బ్రేక్ తీసుకొని either they can sit, they can walk around, they can do some leg exercises ప్రతి 2 గంటలకు ఒకసారి. అప్పుడు కూడా 5 మినిట్స్ అనేది is an estimation, but ఒకవేళ if they choose to do exercise అది 1 to 2 మినిట్స్లోనే కంప్లీట్ అవుతుంది.
అంటే ఇదొచ్చే ముందు ఏమైనా సింప్టమ్స్ ఉంటాయంటారా వీళ్ళకి?
ఇందులో మళ్ళీ 2 రకాలుగా ఉంటాయి. ఒకటి పెయిన్ఫుల్, 2 పెయిన్లెస్. పెయిన్ఫుల్ వాళ్ళకే సిమ్టమ్స్ ఉంటాయి, అంటే కాళ్ళు నొప్పి లేవడం, కాళ్ళు వాపులు రావడం, మన యాంకిల్ రీజన్ దగ్గర వాపు రావడం, పైకి బ్లూగా కనిపిస్తుంటాయి అన్నమాట. అవి పెయిన్ఫుల్గా ఉంటాయి, అంటే టచ్ చేస్తే నొప్పి ఉండడం కానీ ఇవన్నీ ఉంటుంది.
వెయిన్స్ కూడా ఒకదానికొకటి ఇట్లా అల్లినట్టు కనిపిస్తాయి అంటారు.
అవును అవును, అందులో ఇంకా రకాలు ఉంటాయి. ఒక వెయిన్, రెండు వెయిన్ అది ప్రామినెంట్ అంటే కొంచెం ఎక్కువ ఉబ్బు ఉండొచ్చు. లేదా ఇంకో కండిషన్ ఉంటుంది స్పైడర్ వెయిన్స్ అని. సేమ్ మన స్పైడర్ లానే చిన్న చిన్న వెయిన్సే మనకు అన్ని బ్లూ షేప్లో కనిపిస్తుంటాయి. సో కాలుపైనే. సో అది one of the condition. It may be painful or painless. ప్రతి వాళ్ళకి పెయిన్ ఉండాలని రూల్ లేదు. కొంతమందికి వాపే ఉంటుంది, కొంతమందికి నడిచినప్పుడే అది బయటకు వస్తుంది అనమాట. నార్మల్ ఇప్పుడు పడుకొని లేస్తుంటారు కదా, పడుకొని లేసినప్పుడు ఏమి ఉండదు. కానీ as they go on to the work, వాళ్ళు వర్క్ చేయడానికి వాళ్ళు ఆఫీస్కి వెళ్ళడం కానీ ఇంట్లో పనులు కానీ, once as they start to do it వాళ్ళకి పాపప్ అవుతాయి. అప్పుడు అబ్బా ఇంత వచ్చాయి, ఇది ఎప్పటి నుంచి వచ్చాయి, పడుకున్నప్పుడు పోయాయి ఇప్పుడు వచ్చాయని. సో అలా రకాలుగా ఉంటాయి.
అంటే దీనివల్ల మనకి ఏమైనా హార్మ్ ఉంటుందా? ఈ వారికోస్ వెయిన్స్ వల్ల ఎటువంటి హార్మ్ మనకుంటుంది?
స్టార్టింగ్ స్టేజ్లో హామ్ ఏమి ఉండదండి. Starting stage they're completely fine.
ఇందాక చెప్పుకున్నట్లుగా కంప్రెషన్స్, స్టాకింగ్స్ అండ్ పడుకునేటప్పుడు నార్మల్ కాకుండా కొంచెం ఒక పిల్లో పైన కొంచెం ఎలివేషన్లో పెట్టి పడుకోవాలి to improve the blood circulation. Simple సింపుల్వి చేసి, and if they are smoking, they should stop smoking, drinking, eating fat food, non veg, ఇవన్నీ బంద్ చేయాలి. If they are not able to do that, తక్కువ చేయాలి. సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్తోని దాన్ని మనం ప్రోగ్రెస్ ఆపొచ్చు. అండ్ ఇన్ సమ్ కేసెస్ తగ్గిపోతుంది కూడా if they follow all this. ఒకవేళ చేయకుండా ఉంటే they progress. Deep vein thrombosis అనే కండిషన్ ఉంటుంది, డీవీటీ అని. ఆ తర్వాత వీనస్ అల్సర్ అనే కండిషన్ ఉంటుంది. ఇవన్నీ కాంప్లికేషన్స్ అనమాట. These are the deeper stages, advance stages of it. So varicose veins అనేది సూపర్ఫిషియల్ వెయిన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఆ సూపర్ఫిషియల్ వెయిన్ స్టేజ్లో మనం కనుక జాగ్రత్తలు తీసుకోకుండా ఉంటే అవి డెఫినెట్లీ ఇంకా అడ్వాన్స్ స్టేజ్కి కన్వర్ట్ అవుతుంది.
అలా కన్వర్ట్ అయ్యేటప్పుడు అంటే ఇన్ఫెర్టిలిటీ కూడా వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది కూడా వస్తుందంటారా?
వచ్చే ఛాన్స్ ఉంది.
ఛాన్సెస్ అయితే ఉంటాయి.
ఛాన్సెస్ అయితే ఉన్నాయి, బట్ అందరికీ కాదు. అడ్వాన్స్ స్టేజ్ కాంప్లికేషన్ అది. The complication of varicose veins. Not everyone gets it and it takes years before this develops. జనరల్గా 21, 22కి అయితే ఎవరికి వెరికోస్ వెయిన్స్ రావు, అన్లెస్ అండ్ అంటిల్ వాళ్ళ మదర్కి కానీ వాళ్ళ అమ్మమ్మకి కానీ ఫ్యామిలీలో ఎవరికన్నా ఉండి వస్తే కానీ. ఇది కూడా హెరిడిటరీనే. If mother was suffering from varicose, మదర్కి ఉందనుకోండి లేదా వాళ్ళ అమ్మమ్మకి ఉందనుకోండి, జనరల్గా కూతురుకు వచ్చే ఛాన్స్ డెఫినెట్లీ ఉంటుంది. We can only delay by our lifestyle.
ఇప్పుడు హెరిడిటీ అన్నప్పుడు మనకి ఖచ్చితంగా తెలుస్తుంది అది వస్తుందని. అలాంటప్పుడు మనం ముందుగానే ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల దాన్ని మనం రాకుండా ఆపొచ్చు అంటారా, లేకపోతే కంట్రోల్ చేయొచ్చు అంటారా? డిలే చేయొచ్చు.
సపోజ్ వాళ్ళ అమ్మకి 30-35 ఇయర్స్కి వచ్చాయనుకోండి. సో ఈమెకి it has a chance of getting on 30 to 35, but based on her lifestyle అది ముందన్న రావచ్చు, తర్వాతన్న రావచ్చు. ఒకవేళ పూర్ లైఫ్ స్టైల్ ఉందనుకోండి, if the nature of her work demands long standing, 25కి వచ్చినా ఆశ్చర్యం లేదు, because accelerate చేస్తుందన్నమాట. అందులో ఏం లేదండి, వీన్స్లో చిన్న వాల్వ్స్ ఉంటాయి. వాల్వ్స్ అనేది అది కొంచెం డీఫంక్షనల్ అవుతాయి అంతే, కొంచెం డ్యామేజ్ అయినట్లు అవుతాయి. సో అదైనప్పుడే ఇది వస్తుంది. అది ముందన్న డీఫంక్షన్ కావచ్చు, depending on lifestyle. Or 35 కాదు, 50 ఇయర్స్ కన్నా రావచ్చు.
అంటే రావడం అయితే పక్కా అంటారు.
రావచ్చు, రాకపోవచ్చు, depending on lifestyle. If she continues, maybe 60. ఆమెకి హ్యాబిట్స్ లేవు, she is healthy, she is doing all of it. కొన్నిసార్లు అన్నీ చేసినా వచ్చే ఛాన్స్ ఉంటుంది. But it's better to follow a proper lifestyle than to not follow. ఎలాగో వస్తుందిలే అన్నట్టు మనం ముందే అజాగ్రత్త తీసుకుంటే కాంప్లికేట్ కావచ్చు.
చాలా మంది ఎట్లా ఉంటదంటే పేరెంట్స్కి షుగర్ ఉంటే ఓకే మాకు కూడా వస్తుంది అని 40 ఇయర్స్కి మా ఫాదర్కి వచ్చింది, సో 40 ఇయర్స్కి నాకు కూడా వస్తుంది, సో ఈ లోపే ఏమైనా తినేయాలి అని చెప్పేసి స్వీట్ ఎక్కువగా తింటూ ఉండడం చేస్తూ ఉంటారు. సో అలానే ఇది కూడా కాకుండా చూసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ, అది బ్యాడ్ స్ట్రాటజీ. వచ్చేది ఉంటే మనం ఎలా డిలే చేయాలనేది ఆలోచించాలి. అవుట్ ఆఫ్ the box చేయాల్సిందే అవసరం లేదండి. Just simple and basic management is necessary, అంతే. మనం ఇగ్నోర్ చేస్తే మాత్రం ఇంకా చాలా కాంప్లికేషన్స్కి వెళ్తుంది. Venous ulcer is the worst stage, worst complication of varicose veins అనమాట. ఒకసారి అల్సర్ ఫామ్ అయితే మాత్రం అది చాలా కాంప్లికేషన్ అవుతుంది. And if venous ulcer is coupled with already hypertension కానీ షుగర్ ఉంటే మాత్రం డెడ్లీ కాంబో. ఇంకా చాలా నాస్టీ ఉంటుంది ఆ కండిషన్. అది హీల్ అవ్వదు అనమాట. అల్సర్ చాలా కంపు కొడుతుంటుంది, అది స్మెల్లీ ఉంటుంది. దానికి మేనేజ్మెంట్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది ట్రీట్మెంట్ కంటే కూడా. మనం బ్యాండేజ్ చేయడం కానీ, దాన్ని ప్రాపర్గా క్లీన్ చేయడం కానీ, వూండ్ డ్రెస్సింగ్ కానీ చాలా ఉంటుంది. అంత స్టేజ్ వరకు మనం చేసుకోవాల్సిన అవసరం లేదు. With simple precautions we can actually stop it at varicose vein stage.
అంటే హోమియోపతిలో దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటారు?
హోమియోపతిలో బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ ఉంటుందండి. But the one thing I would, నేను చెప్పేది ఒకటే, స్టార్టింగ్ స్టేజ్లో వస్తే బ్రహ్మాండంగా 6 మంత్స్లోనే మీకు వెరికోస్ వెయిన్స్ తగ్గుతుంది. అదేం పెద్ద బ్రహ్మ విద్యం కాదు. బట్ అడ్వాన్స్ స్టేజ్ వచ్చేటప్పటికి yes, it takes time. Starting స్టేజ్లో వస్తే 6 మంత్స్లోనే రిజల్ట్ కనిపిస్తుంది. మళ్ళీ అందులో కూడా పెయిన్లెస్ వెరికోస్ వెయిన్స్ అనేవి ఒక పెద్ద ఛాలెంజ్ అండి. Because పేషెంట్కి తెలియదు. ఇప్పుడు నొప్పి ఉంటే నొప్పి తగ్గిందా లేదా అని అడుగుతాం, మీకు డిస్కంఫర్ట్ ఉందా లేదా అని చూస్తాం, వాపు ఉంటే వాపు తగ్గిందా లేదా అని చూస్తాం, మనకు తెలిసిపోతుంది. పెయిన్లెస్ వెరికోస్ వెయిన్స్కి ఏమవుతుంది అంటే ముందు పేషెంట్కి పెయిన్ ఉండదు, అక్కడ స్వెల్లింగ్ ఉండదు, జస్ట్ అవి కనిపిస్తుంటాయి. వచ్చేది ముందు జాగ్రత్తగా వస్తుంటారు, ఇంకా ఇది కాంప్లికేట్ కావద్దు. సో అప్పుడు కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది, అన్న తగ్గుతుందా తగ్గట్లేదా, ఎప్పుడు తగ్గుతుంది, ఎంతవరకు తగ్గుతుంది అనేది. కానీ విత్ ఇన్ 6 months 90% results ఉన్నాయి హోమియోపతిలో.
అంటే మనకి ఏదైనా వచ్చినప్పుడు పెయిన్ రావట్లేదు కదా అని చెప్పి దాన్ని లైట్ తీసుకోవడానికి లేదంటారు.
లేదు, అవును, దాన్ని ఇగ్నోర్ చేయొద్దు.
ఓకే, అది ఫర్దర్గా కాంప్లికేషన్స్ అనేది క్రియేట్ చేస్తుంది.
అవును,
ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ ఇస్తారు కదా, అంటే పిల్స్లా ఉంటాయా, లైక్ ఇంజెక్షన్స్లా ఉంటాయా, లేకపోతే లిక్విడ్స్లో ఉంటుందా?
పిల్స్లోనే ఉంటుందండి, పిల్స్లోనే ఉంటుంది. రకరకాల మెడిసిన్స్ ఉంటాయి, depending on their condition. Constitutional remedy అనేది ఉంటుంది. సో వాళ్ళకి బీపీ ఉందా, షుగర్ ఉందా, థైరాయిడ్ ఉందా, వాళ్ళకి ఎప్పటి నుంచి ఉంది, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఏంటి, వాళ్ళు చేసే నేచర్ ఆఫ్ వర్క్ ఏంటి, ఇంటి పనా లేదా బయట చేస్తున్నారా, ఇవన్నీ కనుక్కుంటాం. ఇవన్నీ కనుక్కొని వాళ్ళకి తగ్గట్టు ప్రాపర్ మెడిసిన్ ఇస్తాం. So depending on the improvement, normal పవర్తో start చేసి ఇంకా హయ్యర్ పవర్స్ కూడా వెళ్ళాల్సి ఉంటుంది వాళ్ళ ఇంప్రూవ్మెంట్ బట్టి. Majority of cases, all it takes is 6 months to one year.
అదే ఒకవేళ మనం దీని బారిన పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఫుట్‌కి సంబంధించి, యాంకిల్స్‌కి సంబంధించి కొన్ని ఎక్సర్‌సైజెస్ అయితే మనం ఖచ్చితంగా చేయాలంటారు.
తప్పకుండా.
అవి చేస్తే దీని బారిన పడము అంటారు.
డిలే అవుతుంది లార్జ్లీ. అసలు హెరిడిటరీ లేకుంటే ఇది అసలు వచ్చే ఛాన్స్ కూడా లేదు. So basic and simple exercises, మీకు నేచర్ వర్క్ ఆల్రెడీ తెలుసుంటే మాత్రం మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అండ్ ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారైనా ఖచ్చితంగా మీరు చేస్తే దీని బారిన పడాల్సిన పనే లేదు.
అంటే ఈ ఎక్సర్‌సైజెస్ మనం ఎవరి దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలంటారు? లైక్ ఫిజియోథెరపీనా? లేకపోతే యోగా మాస్టర్సా?
యోగా చేయొచ్చు.
లేదు అంటే మీరే చెప్తారా వాళ్ళకి?
హోమియోపతి దాంట్లో ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఉంటుందండి. మేము కొత్తగా చెప్పేది ఎస్టాబ్లిష్డ్ ప్రోటోకాల్. సో అవి సింపుల్ వార్మప్ ఎక్సర్సైజెస్ ఉంటాయన్నమాట, which strengthen the muscles actually. Muscles కానీ అక్కడ ఉన్న వీనస్ డ్రైనేజ్ కానీ దాన్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో అది మేము వాళ్ళకి మెడిసిన్తో పాటే మేము చెప్తాం వాళ్ళకి ఈ ఎక్సర్సైజెస్ చేయాలి. వాళ్ళకి ఫ్రీక్వెన్సీ కూడా మేము చెప్తుంటాం on how frequently you should అని. సో ఎవ్రీ 15 day follow up కానీ ఎవ్రీ వన్ మంత్లీ ఫాలోఅప్ కానీ చేస్తాం. సో ఇంక్లూడింగ్ డైట్ కూడా వాళ్ళకి మేము చెప్తుంటాం అనమాట, బేస్డ్ ఆన్ their preferences. వాళ్ళు ఏ డైట్ తీసుకుంటారు, వాళ్ళు ఏ డైట్ తీసుకోవాలి, ఇలాంటివి ఆపడానికి.
సో ఫైనల్‌గా మీరు ప్రేక్షకులకి ఇచ్చే ఒక మెసేజ్ ఏంటి సార్ varicose వెయిన్స్ కోసం?
ఒకటి, ఎక్కువసేపు నిల్చోకండి, ఎక్కువసేపు కూర్చోకండి. ఒకవేళ మీరు కూర్చోవాల్సి వచ్చినా గంటకు కానీ 2 గంటలు కానీ ఒకసారి లేచి చిన్న సింపుల్ 1 మినిట్ ఎక్సర్సైజెస్ చేయండి. వెరికోస్ వెయిన్స్ బారిన మీరు పడరు.
Thank you so much.